నమస్తే, T&T Telugu world స్వాగతం.
మేము కొత్తగా పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోలో మేం పెట్టిన ఎఫర్ట్స్ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఆ లైక్ మీకోసం మేము ఇంకా మంచి కంటెంట్ చేయాలనే ఉత్సాహాన్ని ఇస్తుంది.
శుక్రవారం లక్ష్మీదేవిని పూజించిన, అమ్మవారిని స్తుతించిన, అమ్మవారి గురించి విన్నా ఆ తల్లి కటాక్షం కలుగుతుంది. ఈ శుక్రవారం నాడు అమ్మవారిని తలుచుకొని అమ్మవారి గురించి ఒక చిన్న కథ విందాం. ఓం శ్రీ లక్ష్మీనారాయణ నమో నమః. భార్యాభర్తలు అన్నాక చిన్న చిన్న గిల్లి కజ్జాలు ఉండాలి. అలా ఉంటేనే వారి మధ్యలో ప్రేమ పెరుగుతుంది. లక్ష్మీనారాయణుల మధ్య జరిగిన చిన్న గిల్లి కజ్జా కథ గురించి తెలుసుకుందాం. ఒకసారి నారాయణుడు లక్ష్మీదేవితో ఇలా అన్నాడు, ప్రజలలో ఎంత భక్తి పెరిగింది, అందరూ నారాయణ అంటూ జపిస్తున్నారు అని అన్నాడు. ఆ మాటలు విని లక్ష్మీదేవి ఇలా అంటుంది, అది మీకోసం ఏమీ కాదులేండి, నా కరుణా కటాక్షం కోసమే, మీ మీద భక్తి పెరిగింది అని అంటుంది. దానికి నారాయణుడు చిరునవ్వుతో, అయితే జనులంతా lakshmi lakshmi అని ఎందుకు జపించటం లేదు అని అంటాడు. దానితో లక్ష్మీదేవికి కొంచెం కోపం వచ్చింది. కొంచెం గట్టిగా నారాయణుడితో ఇలా అంటుంది, అలా అయితే భక్తులకు ఓ పరీక్ష పెడదామంది. దానికి సరేనని అంటాడు సర్వంతర్యామి. ఏదో అమ్మవారు అడిగింది అని ఆమె ముచ్చట తీర్చటానికి కాకపోతే సర్వంతర్యామికి జరుగుతుంది జరగబోయేది అంతా తెలుసు కదా. లక్ష్మీదేవి కోరిక మేరకు నారాయణుడు బ్రాహ్మణ రూపం ధరించి ఒక గ్రామంలోని గ్రామాధికారి ఇంటి తలుపు తడతాడు. గ్రామాధికారి తలుపు తెరిచి ఇలా అంటాడు, మీరు ఎవరు, ఎక్కడ నుండి వచ్చారు అని అతన్ని అడుగుతాడు. దానికి బ్రాహ్మణుడి రూపంలో ఉన్న నారాయణుడు ఇలా అంటాడు, నా పేరు లక్ష్మీపతి, మీ నగరంలో హరికథ చెప్పాలని అనుకుంటున్నాను అంటాడు. ఇక గ్రామాధికారి, అలాగా, మహాభాగ్యం, మీరు మా ఇంట్లో ఉండండి అన్నాడు. ఇక మొదటి రోజు పది మంది వస్తారు. రెండవ రోజు మూడు రోజుల్లో మరింత పెరిగి కూర్చోటానికి కూడా స్థలం లేక నిలబడి భక్తితో వింటూ ఉంటారు. ప్రజల భక్తి చూసి శ్రీహరి సంతోషపడతాడు. లక్ష్మీదేవి వృద్ధురాలిగా మారి ఆ గ్రామానికి వచ్చి ఇంటికి తాళం వేసి హరికథకు వెళుతున్న స్త్రీతో ఇలా అంటుంది, చూడమ్మా, దాహంగా ఉంది, కొంచెం నీళ్ళివ్వవా బిడ్డ అంటుంది. దానికి ఆమె ఇలా అంటుంది, అమ్మా, నేను హరికథ వినేందుకు వెళ్తున్నాను అంటుంది. దానికి వృద్ధురాలి రూపంలో ఉన్న లక్ష్మీదేవి ఇలా అంటుంది, నాకు కొన్ని నీరు ఇవ్వు, నీకు అమితమైన పుణ్యం లభిస్తుంది అని lakshmi అడగగానే కాదనలేని స్త్రీ తాళం తీసి ఇత్తడి చెంబులో నీళ్లు ఇస్తుంది. ఇక లక్ష్మీదేవి నీరు త్రాగి ఆ చెంబు తిరిగి ఆ స్త్రీ చేతికి ఇవ్వగానే ఆ చెంబు బంగారం చెంబుగా మారుతుంది. అది చూసి ఆ స్త్రీ ఆశ్చర్యపోయి రెండు చేతులు జోడించి, ఎంత మహిమగల తల్లివి తల్లి నీవు, నీకు ఆకలి వేస్తోందేమో, ఉండు అన్నం పెడతాను అంటుంది. దానికి లక్ష్మీదేవి ఇలా అంటుంది, లేదు బిడ్డ, నాకు ఆకలిగా లేదు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఆ స్త్రీ హరికథకు వచ్చి ఆ సంగతి ఆమె చుట్టుప్రక్కల వారికి చెబుతుంది. దాంతో స్త్రీలందరూ మధ్యలోనే లేచి వెళ్ళిపోతారు. మరుసటి రోజు నుండి హరికథకు వచ్చే వారి సంఖ్య గణనీయంగా తగ్గిపోవటంతో ఇక లక్ష్మీపతి భక్తుల సంఖ్య ఎందుకు తగ్గుతుంది అన్నాడు. ఎవరో ఒక మహిమగల తల్లి గ్రామానికి వచ్చింది. ఆమె ఎవరింటికైనా వెళ్ళి ఏ వస్తువులోనైనా ఏమన్నా తిన్నా తాగినా ఆ వస్తువు బంగారంగా మారుతుంది అంటాడు. ఇక లక్ష్మీదేవి వచ్చిందని నారాయణుడికి అర్థమవుతుంది. గ్రామాధికారి కూడా ఆ వృద్ధురాలి దగ్గరకు పోయి, అమ్మా, నేను హరికథ నిర్వహిస్తున్నాను, మీరు నా ఇంటిని ఎందుకు విడిచిపెట్టారు అని అడగగానే లక్ష్మీదేవి ఇలా అంటుంది, మీ ఇంటికే నేను మొదట వచ్చాను. మీ ఇంట్లో హరికథ చెప్పేవారు ఉండటంతో నేను రాలేదు. అతను వెళ్ళిపోతే నేను వస్తాను అంటుంది. ఇక గ్రామాధికారి నేను ఇప్పుడే వారికి ధర్మశాలలో గది ఇస్తాను అంటాడు. ఆ రోజు హరికథ అయిన తర్వాత లక్ష్మీపతి తన ఇంటికి వచ్చిన వెంటనే గ్రామాధికారి, మహారాజా, ఇక మీరు ధర్మశాలలో ఉండండి, అక్కడ అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి అంటాడు. ఇంతలో లక్ష్మీదేవి వచ్చి గ్రామాధికారితో ఇలా అంటుంది, మీరు బయటకు వెళ్ళండి, నేను వారితో మాట్లాడతాను అంటుంది. గ్రామాధికారి బయటకు వెళ్ళాక లక్ష్మీదేవి నారాయణుడితో ఇలా అంటుంది, చూడు ప్రభు, ఇప్పుడు ఒప్పుకున్నారా? భక్తులు మీకోసం కాదు నా కోసం మీ నామం జపిస్తున్నారు అంటుంది. దానికి చిరునవ్వుతో నారాయణుడు, అవును, ఇదంతా నీ ప్రభావమే, కానీ నీవు నా కోసం వైకుంఠం విడిచి వచ్చావు గమనించావా? ఎక్కడ నా కథలు చెప్తారో అక్కడనే నీవు ఉంటావు అని నిరూపించావు అని నారాయణుడు వైకుంఠానికి బయలుదేరాడు. ఆ తర్వాత ఆ ఊరిలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మా ఇంటికి రా తల్లి, కాదు మా ఇంటికి రా తల్లి అని కోరుకుంటారు. లక్ష్మీదేవి అందరితో ఇలా చెప్తుంది, నారాయణుడు లేని చోట నేను కూడా ఉండలేను, నేను వెళుతున్నా. నారాయణుడు ఎక్కడ ఉంటే అక్కడనే నా నివాసం. మీరు నారాయణుడిని పంపించారు, అందుకే నేను కూడా ఆయన దగ్గరకు వెళ్ళిపోతున్నాను అని వైకుంఠం చేరుకుంటుంది. అందుకే నారాయణుడి కథలు ఎక్కడైతే చెప్తూ ఉంటారో అక్కడకు తప్పక లక్ష్మీదేవి ఏదో ఒక రూపంలో వస్తుందని అంటారు. నారాయణుడు ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి కూడా అక్కడే ఉంటుంది. ఈ పవిత్ర కథను ఈరోజు ఎవరైతే విన్నారో మీ అంత అదృష్టవంతులు ఇక ఉండరు. మీకు ఆ లక్ష్మీనారాయణుల దివ్య ఆశీస్సులు అంది సకల శుభాలు కలుగుతాయి.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.